నమస్కారం మిత్రులారా, welcome to Layakara Creations MS9కి స్వాగతం. ఇక కథలోకి వెళ్తే, ఒకరోజు విక్రమాదిత్య మహారాజు, అతని సైనికులు, సేనానాయకుడు, మంత్రి కలిసి అడవికి వేటకు బయలుదేరుతారు. అడవిలో వేటాడుతూ వేటాడుతూ ఒకరికొకరు దూరం అవుతారు. కొద్దిసేపటి తర్వాత విక్రమాదిత్య రాజుగారు దూరమైన తన వాళ్ళను వెతుక్కుంటూ అడవి అంతా తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతున్న రాజుగారికి ఒక చెట్టు కింద అంధుడైనటువంటి ముసలి సాధువు కనిపిస్తాడు. అతను చూసిన రాజుగారు తన దగ్గరికి వెళ్ళి, సాధు మహారాజ్, ఇటువైపు ఎవరైనా వెళ్ళారా అని అడుగుతాడు. అవును రాజుగారు, అందరికంటే ముందు మీ సేవకుడు, ఆ తర్వాత మీ సేనా నాయకుడు, ఇంతకు ముందే మీ మంత్రి ఇటువైపు వెళ్ళారు అని చెబుతాడు. అవునా, సరే అని ముందుకు వెళ్ళబోతున్న రాజుగారికి ఒక అనుమానం వస్తుంది. అవును మహాత్మా, మీకు కళ్ళు కనిపించవు కదా, వెళ్ళింది వాళ్ళే అని ఎలా చెబుతున్నారు? అది కాకుండా నేను రాజునని ఎలా గుర్తించారు అని అడుగుతాడు. అది విన్న ఆ సాధువు, మహారాజా, నేను వారి వారి మాటలను బట్టి వారి ఎవరో గుర్తించాను. ముందుగా మీ సేవకుడు ఏమురా గుడ్డివాడ, ఇటువైపు ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు. ఆ తర్వాత వచ్చిన సేనానాయకుడు సూర్దాస్ ఇటువైపు ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు. చివరగా వచ్చిన మీ మంత్రి సూర్దాస్ జీ ఇటువైపు ఎవరైనా వెళ్ళారా అని అడిగాడు. వారు వారు మాట్లాడే విధానాన్ని బట్టి వారి వారి హోదాను గుర్తించి చెప్పాను. ఇక మీ విషయం అంటారా, మాలాంటి సాధువులను సాధు మహారాజ్ అని సంబోధించేంత గొప్ప గుణం రాజులకే ఉంటుంది కదా, అందుకనే మీరు మా మహారాజు గారని గుర్తించాను. అది విన్న విక్రమాదిత్య మహారాజు ఆ సాధువును మెచ్చుకున్నారు. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, మనం ఏ హోదాలో ఉన్నా మనం మాట్లాడే విధానాన్ని బట్టి మనకు ఒక గౌరవం లభిస్తుంది. అది సేవకుడికైనా రాజుకైనా. అందుకే అంటారు, చేసే పని ఏదైనా గుణం మాత్రం రాజులా ఉండాలని. Thanks for watching.